హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షన్దారులకు ఇక దసరా కానుకగా ప్రభుత్వం ఉద్యోగులందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. ముందే వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. చాలామంది అయితే వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరికీ, బంధుమిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు దసరా కానుకగా డిఏ పెంపు, 20,000 పెరుగుతున్న జీతం. ఇక చూసుకున్నట్లయితే న్యూ పెన్షన్ స్కీమ్ స్థానంలో కొత్తగా ఇక యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ను ప్రవేశపెట్టిన కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు డిఏ పెంపుపై కీలక ప్రకటన జారీ చేయనుంది. ఈ నెల అంటే ఆ సెప్టెంబర్ జీతంతో పెరిగిన డిఏను అందుకొని ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షన్దారులకు దసరా గిఫ్ట్గా లభించనుందన్నమాట. ప్రభుత్వ ఉద్యోగులకు ఏడవ వేతన సంఘం ప్రకారం ఏడాదికి 2 సార్లు డిఏ పెరుగుతుంది. మొదటిసారి జనవరిలో నెలలో, రెండవది జూలై నెలలో. ఇక జనవరి నెలలో డిఏ పెంపు మార్చి నుంచి ఎరియర్లో అమలైందనమాట. అయితే ఆ సమయంలో 4% మాత్రమే పెరగడంతో 50% చేరుకుందనమాట. అంతేకాకుండా ఈ నెల జీతంతో పెరిగిన డిఏను ఎరియర్లు సహా అందుకోనున్నారు. ఉద్యోగులకు దసరా గిఫ్ట్ ముందే అందనుంది. ఈసారి 3 నుంచి 4% పెరగవచ్చని అంచనా ఉంది. అంటే మొత్తం డిఏ ఈసారి 53 నుంచి 54% అయితే చేరుకోవచ్చండి. ఇది దసరా కానుకగా ప్రభుత్వం అయితే ఉద్యోగులందరికీ కూడా అందజేయడం జరుగుతుందన్నమాట. పెన్షనర్లకు కూడా ఇది ఒక మంచి డబుల్ ధమాకా అండి ప్రభుత్వ ఉద్యోగులకు. ఇది ఒకసారి గమనించండి. సో ఫ్రెండ్స్, ఇది వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.